పల్నాడు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిగిన స్పందన కార్యక్రమంలో నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి చేసిన అవినీతి అక్రమాలపై నరసరావుపేట నియోజకవర్గ TDP incharge doctor Chadalavada Aravind Babu collectorate ఫిర్యాదు చేశారు. అనంతరం చదలవాడ విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అవినీతి అక్రమ సంపాదనకు అడ్డు అదుపు లేకుండా పోయిందని మీడియా ముఖంగా ప్రతిరోజు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారు. పద్ధతి మార్చుకోవడం లేదని డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మండిపడ్డారు. గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి వైసీపీ నేత ఖాజావలి ఉప్పలపాడు సాయి బాలాజీ వెంచర్లో 46 ఎకరాల ప్రభుత్వ భూమిని వెంచర్కు అమ్మేసుకొని సొమ్ము చేసుకున్నారని ప్రభుత్వం భూమి అక్రమంపై కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నారు. ఉప్పలవాడ ప్రభుత్వం భూమి అన్యాయకం హైకోర్టులోని కేసు వేసి ప్రభుత్వ భూమిని కాపాడడానికి పోరాడుతున్నామని తెలిపారు. 46 ఎకరాల ప్రభుత్వ భూమిని ఎకరం 50 కోట్ల లెక్కన అమ్ముకున్నారు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఆరోపించారు.
చేస్తూ మరి ప్రతి వారం స్పందన కార్యక్రమానికి వచ్చి మరి ఎక్కడైతే ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయో వాటిని కలెక్టర్ గారి దృష్టి తీసుకురావడం జరుగుతుంది. మరి పోయిన వారం 2 రోజుల క్రితం మేము ఎమ్మెల్యే గారు చేసే అవినీతి కానీ దుర్మార్గాలు వీటి మీద మీడియాలో చెప్పడం జరిగింది. దాని మీద ఛాలెంజ్ చేసి మేము ఏదైతే ఆధారాలు ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తామని చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి కానీ మరి షేక్ కార్పొరేషన్ చైర్మన్ ఖాజావలి గారు వాళ్ళ ఖాజావలి గారి పేరు మీద మరి ఉప్పలపాడు దగ్గర సాయి బాలాజీ సిటీ 200 ఎకరాల వెంచర్లో మరి గవర్నమెంట్ భూమి 40 ఎకరాలు ఉంది. దీని మీద మేము ఛాలెంజ్ చేసాం ఎమ్మెల్యే గారిని. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి కూడా దాన్ని సంవత్సరం నుంచి కూడా మేము దాని మీద పోరాటం చేస్తున్నాము. కోర్టులో కూడా వేయటం జరిగింది. మేము ఎమ్మెల్యే గారిని కానీ కలెక్టర్ గారిని ఒకటే అడగడం జరిగింది, దీని మీద ఎందుకు భూ సర్వే చేయించరు, మరి గవర్నమెంట్ ల్యాండ్ 46 ఎకరాలు ఉంటే దాన్ని ఎందుకు వెలికి తీయరని చెప్పి మేము కలెక్టర్ గారిని అడుగుతున్నాము. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని కూడా అడిగాము. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని అది ప్రైవేట్ వెంచర్గా ప్రతి ఎకరం 5 కోట్లకు అమ్ముకోవడం జరిగింది. దాదాపు 46 ఎకరాలు మరి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఎస్ఐన్ ల్యాండ్ ఉంది, దాంట్లో మరి ఎస్సీ ల్యాండ్ ఉంది. దీని అంతా కూడా వ్యాపార పరంగా 46 ఎకరాలు కూడా ఎకరం 5 కోట్లకు అమ్ముకోవడం జరిగింది. మేము ఛాలెంజ్ చేస్తున్నాం మీడియా ముఖంగా. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, కావాలంటే మా దగ్గర ల్యాండ్ లేఅవుట్స్ ఉన్నాయి, ప్లాన్ ఉంది, ఇవన్నీ కూడా మా దగ్గర ఎక్కడైతే ఎన్ని బాండ్ పేపర్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డి షేక్ కార్పొరేషన్ చైర్మన్ చేసిన అన్యాయాలు ఇవన్నీ కూడా మేము చూపిస్తా ఉన్నాం. కావాలంటే దమ్ముంటే ఎమ్మెల్యే గారిని చర్చకి రమ్మనమనండి. ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేశాము. దమ్ముంటే వచ్చి చూసుకోమనండి కలెక్టర్ గారి దగ్గర. ఆయన ఎటువంటి అవినీతి చేశాడు, ఎటువంటి అన్యాయాలు చేశాడు, ఇవన్నీ మేము బయట పెట్టడం జరిగింది.
అదేవిధంగా గుట్కా మీద కూడా మేము చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి కనుసన్నల్లోనే మరి నకరికల్లు అడ్డ రోడ్డు దగ్గర 4 నుంచి 5 కోట్ల గుట్కాని పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న వ్యక్తి కూడా ఎమ్మెల్యే అనుచరుడు. కావాలంటే నకరికల్లు పోలీస్ స్టేషన్లో కేసు కూడా వేయడం జరిగింది. అతని పేరు చెప్పడం కూడా అనవసరం ఇవాళ, అతను అనుచరుడు. అదేవిధంగా మీరు ఇక్కడ అక్రమంగా బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. వినుకొండ రోడ్లో దాదాపు 2000 క్వింటాల బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. అది పనికి ఆహార పథకం, ఇది కిలో రూపాయి బియ్యం పేద ప్రజలు వాడుకునే అక్రమ రేషన్ బియ్యాన్ని రవాణా చేస్తున్నారు. వీటిని కూడా పట్టుకోవడం జరిగింది. అతను కూడా ఇతను అనుచరుడు. దాని మీద కూడా కేసు నమోదయ్యింది. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మీరు కావాలంటే విజిలెన్స్ వాళ్ళు అడగండి. ఈ విధంగా ఎన్నో ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా గంజాయి కూడా 4 నుంచి 5 కోట్ల గంజాయిని నరసరావుపేట పట్టణంలో పట్టుకోవడం జరిగింది. ఇది కూడా మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచరులే దగ్గరుండి ఈ గంజాయి మాఫియా కూడా చేస్తూ ఉన్నారు. వీటన్నిటి కూడా ఆధారాలు ఉన్నాయి మా దగ్గర. మీడియా ముఖంగా ఇవన్నీ కూడా చూపిస్తున్నాము. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డికి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ కూడా మేము కలెక్టర్ గారు హ్యాండ్ ఓవర్ చేశాము. ఒక డేట్ పెట్టండి, మేమందరం కూడా వచ్చి మరి చర్చలో కూర్చుంటాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే సిటీ కేబుల్ అయినా పెట్టండి, కలెక్టర్ గారి అయినా పెట్టండి, లేదా కోటప్పకొండ దగ్గర పెట్టండి అని మేము ఛాలెంజ్ చేస్తున్నాము. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మీడియా ముఖంగా అన్ని తెలియజేస్తున్నాము. ఇవన్నీ కూడా దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యేని గోపిరెడ్డిని బయటికి రమ్మనండి. ఇవాళ ఎమ్మెల్యే గోపిరెడ్డి చేసే అవినీతిని, అక్రమాలని, దుర్మార్గాలు తట్టుకోలేక వైసీపీ సొంత నేతలే ఆయన పక్కన ఎవరైనా ఉంటారు నేతలు, వాళ్ళందరూ కూడా దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. వైసీపీ కార్యకర్తలు కూడా దూరం వెళ్ళిపోయారు. ఇవాళ ఆయన కనీసం తిరుగుతున్నాడంటే కిరాయి గుండాలు దగ్గర పెట్టుకొని, పోలీసులు దగ్గర పెట్టుకొని చేస్తూ ఇవాళ వ్యాపారాలు చేస్తున్నాడు. కాబట్టి ఎమ్మెల్యే గోపిరెడ్డికి ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. మేము ఒకటే గోపిరెడ్డిని హెచ్చరిస్తున్నాము, ఇన్ని అక్రమాలు చేసిన ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మూడోసారి గెలవడానికి వీల్లేదు, డకౌట్ చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.